ఉప ముఖ్యమంత్రి వర్యులు, జనసేన పార్టీ మా అధినేత అయినటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు సింగనమల నియోజకవర్గం బుక్కరాయ సముద్రం మండలం కేంద్రంలో మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓ గారు, జన సైనికులు ఆధ్వర్యంలో ఈరోజు మొక్కలు నాటే కార్యక్రమం ఏర్పాటు చేసి, అదేవిధంగా ఈ మండలంలో మండల కేంద్రంలో కేక్ కటింగ్ కూడా చేయడం జరిగింది. నియోజకవర్గంలో ఈ విధంగా మండలానికి గ్రామ స్థాయిలో కూడా ఈ మొక్కలు నాటే కార్యక్రమము, పర్యావరణ పరిరక్షణ కోసం మొక్కలు నాటే కార్యక్రమం మండలానికి వంద మొక్కల చొప్పున నియోజకవర్గంలో ఆరు వందలు మొక్కల్ని జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మన అధినేత పవన్ కళ్యాణ్ గారు గ్రామీణ స్థాయిలో శాఖలు సంబంధించి తీసుకున్నారు. వాటికి సంబంధించి మన గ్రామాల్లో ఉన్న జన సైనికులు కూడా జన్మదినం ఏ విధంగా మన అధినేత జన్మదినం జరుపుకున్నామో, ఆయన శాఖలకు సంబంధించిన కూడా గ్రామ స్థాయిలో మనము తోటల విషయం అయితేనేమి, ఉపాధి హామీ పథకం అయితేనేమి, పర్యావరణం విషయం అయితేనేమి, ప్రతి ఒక్క శాఖలకు సంబంధించి మనము మన అధినేతను గౌరవించి మన జన సైనికులు గ్రామ స్థాయిలో రైతులకు, ప్రజలకు మనం అవగాహన కల్పించి మన అధినేత ఆశయాన్ని నెరవేర్చే విధంగా జన సైనికులు గ్రామాల్లో పని చేయాలని చెప్పేసి అని తెలియజేస్తున్నాను. ఆ విధంగా చేస్తేనే మనం ఈ రోజు పవన్ కళ్యాణ్ గారి జన్మదినం చేసుకుంటున్నామే, దానికి సార్థకత ఉంటుందని చెప్పేసి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా జన సైనికులకు.